చాలా మంది అధిక బరువు, ఊబకాయం సమస్యతో ఇబ్బంది పడుతుంటారు. ఊబకాయం కారణంగా cholesterol levels పెరుగుతాయి. గుండె ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. గుండె సమస్యలు వచ్చే ముప్పు ఎక్కువగా ఉంటుంది. అసలు మనుషుల్లో కొవ్వు ఎందుకు పెరుగుతుంది? ఈరోజు దాని గురించి తెలుసుకుందాం. శాచురేటెడ్ ట్రాన్స్ ఫ్యాట్స్ ఉన్న ఆహార పదార్థాలు తినటం వల్ల కొవ్వు పెరుగుతుంది. ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాల్లో ఈ శాచురేటెడ్ ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. పిజ్జా, బర్గర్, కేకు లాంటివి అనమాట. కొవ్వు శాతం ఎక్కువగా ఉన్న ఈ ఆహార పదార్థాలని తినటం వల్ల cholesterol levels విపరీతంగా పెరుగుతాయి. వ్యాయామం చేయకపోవటం వల్ల కూడా cholesterol levels పెరిగిపోతాయి. ఇది గుండె సమస్యలకి కూడా దారి తీసే అవకాశం ఉంటుంది. స్మోకింగ్ చేయటం వల్ల రక్తనాళాలు డ్యామేజ్ అవుతాయి. ఫలితంగా రక్తం శుద్ధి చేసే ప్రాసెస్ తగ్గి చెడు cholesterol ఉత్పత్తి అవుతుంది. దీంతో రక్త ప్రసరణ ఇబ్బంది పడుతుంది. గుండె సమస్యలు తీవ్రమవుతాయి. ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటే cholesterol లెవెల్లు పెరిగిపోతాయి. గుండె సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్కహాల్ మానేయటం మంచిది. ఇక షుగర్ వల్ల కూడా cholesterol లెవెల్లు పెరిగిపోతాయి. షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉండేలా అవగాహనతో ఆహార పదార్థాలు తీసుకోవాలి. కొన్ని రకాల లివర్ సమస్యలు కూడా cholesterol సమస్యకి కారణమవుతాయి. కాబట్టి లివర్ ఆరోగ్యం కోసం సరైన జాగ్రత్తలు తీసుకోండి. వయసు పైబడటం వల్ల కూడా cholesterol లెవెల్లు పెరుగుతాయి. మెటబాలిజం మార్పుల వల్ల ఇలా జరుగుతుంది. మరీ ముఖ్యంగా దీర్ఘకాలిక ఒత్తిడి కారణంగా cholesterol లెవెల్లు పెరుగుతాయి. ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఒత్తిడిని తగ్గించుకుంటే ఆరోగ్యంగా ఉండొచ్చు. మరి బరువు తగ్గాలంటే ఏం చేయాలి? ఎలాంటి ఆహారం తినాలి? మీరు తినేటప్పుడు ఏం తింటున్నారు, ఎంత తింటున్నారో చెక్ చేసుకోండి. క్యాలరీలు వినియోగించే శక్తిని దృష్టిలో పెట్టుకుని తినండి. అతిగా తింటే బరువు పెరిగిపోతారు. ఇంతకుముందు చెప్పుకున్నట్టే ప్రాసెస్డ్ ఫుడ్కి దూరంగా ఉండాలి. ఎక్కువ ప్రాసెస్ చేసిన ఫుడ్ తింటే బరువు పెరుగుతారు. ఊబకాయం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యానికి ఇది అస్సలు మంచిది కాదు. ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తింటే ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంటుంది. ఆకలి వేయదు, జీర్ణ సమస్యలు కూడా రావు. బరువు తగ్గేందుకు అవకాశం లభిస్తుంది. దీర్ఘకాలిక ఒత్తిడి వల్ల హార్మోన్లలో మార్పులు రావటం, కొవ్వు పేరుకుపోవటం, బరువు పెరిగిపోవటం వంటివి కలుగుతాయి. ఒత్తిడిని తగ్గించుకోవటం మంచిది. సరిపడా నిద్ర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. నిద్ర సరిగ్గా లేకపోతే బరువు పెరిగే అవకాశాలుంటాయి. ఆకలి కూడా విపరీతంగా పెరుగుతుంది. ఫలితంగా cholesterol లెవెల్ కూడా పెరుగుతాయి. రోజు వ్యాయామం చేయటం వల్ల కొరువు కరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, బరువు కూడా అదుపులో ఉంటుంది. కాబట్టి తేలికపాటి వ్యాయామాలు చేయటానికి సమయం కేటాయించండి. షుగర్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలకి దూరంగా ఉండాలి. ప్రాసెస్డ్ ఫుడ్, షుగరీ డ్రింక్స్ వంటి వాటిని తాగొద్దు. వీటి వల్ల బరువు పెరుగుతారు. ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను తింటే మెటబాలిజం రేటు బాగుంటుంది, బరువు తగ్గుతారు. కాబట్టి ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోండి. సరిపడా నీళ్లు తాగటం వల్ల ఆకలిని అదుపులో ఉంచొచ్చు. ఎక్కువ ఆహారాన్ని తినటానికి భోజనానికి ముందు నీళ్లు తాగండి. ఇలా చేస్తే బరువు పెరగరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.